హలో అండి, నా పేరు doctor Jaganmohan Varakala. I'm practicing as a neonatologist, నవజాత పిల్లల శిశు నిపుణులు at Paramitha Women and Children's Hospitals, Madinaguda. ఈరోజు ఆ, నేను డిస్కస్ చేయాలనుకున్న topic is common concern from parents. అంటే ఒక మాకు we are expecting parents, మా బేబీ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, సో ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి అండ్ రెగ్యులర్గా మమ్మల్ని అడిగే question. So generally preparation for baby, new baby to arrive at home to be started three to four weeks prior. అంటే ఒక మూడు నాలుగు వారాల ముందే మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే we never know ఎప్పుడో తల్లికి నొప్పులు వస్తాయి, ఎప్పుడో హాస్పిటల్కి ఎమర్జెన్సీ రష్ వెళ్ళాల్సి వస్తుంది మనకు తెలియదు. కాబట్టి ఒక మూడు వారాలు నాలుగు వారాల ముందే ముందే ప్రిపేర్ అయ్యి ఉండడం is important, so that the transition will be smooth. Generally ఏం ప్రిపేర్ అవ్వాలని అడుగుతుంటారు. సో బేబీ కోసం you should have a baby kit. ఆ బేబీ కిట్లో వాష్డ్ క్లోత్స్, ఉతికిన బట్టలు, అంటే కొత్త బట్టలు ఉతికి పెట్టుకోవడం ఇంపార్టెంట్. దాంతోపాటు baby diapers, baby wet wipes, cotton and బేబీకి వేయాల్సిన సాక్స్, మిటన్స్, క్యాప్ అలాంటివి కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. బేబీ సోప్ అలాంటివి కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే we never know ఏ టైంలో ఎమర్జెన్సీ వస్తుందో లాస్ట్ త్రీ ఫోర్ వీక్స్ లో తెలియదు కాబట్టి ముందే అది అరేంజ్ చేసుకొని పెట్టుకోవాలి. So after that once baby comes, బేబీని ఎక్కడ ఏ ప్లేస్లో ఉంచాలి ఇంట్లో అంటే there should be separate room. Room should be well ventilated. అంటే రూమ్లో కంజెస్టెడ్ కాకుండా వెంటిలేషన్ ఉండేట్టు, లైట్ ఉండేటట్టు చూసుకోవాలి. సో బేబీ మదర్ ఒకే దగ్గర పడుకోవచ్చా అంటే జనరలీ మన అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ ప్రకారం baby mother should be separate అంటారు. బట్ ఇన్ ఇండియన్ కల్చర్ ప్రకారం they both can stay on same bed together. So ఇంకా బేబీ విజిటర్స్ అలౌ చేయొచ్చా అని అడుగుతుంటారు. జనరలీ విజిటర్స్ ని అవాయిడ్ చేస్తే బెటర్. సో వచ్చిన they should not, అంటే క్లోజ్ కాంటాక్ట్ లేకుండా మాస్క్ వేసుకోవడం అలాంటివి చేయడం ఇంపార్టెంట్. అండ్ రూమ్ లో ఏసీ వేయొచ్చా అని అడుగుతుంటారు. సో ఏసీ వేసి పెట్టొచ్చు, particularly if it is summer, so hot humid environment లో, but temperature should be more than twenty seven అలా పెట్టుకోవాలి. కానీ ఫ్యాన్ కానీ కూలర్ కానీ డైరెక్ట్ బ్లోవర్ డైరెక్ట్ బేబీకి ఫేస్ తగిలేటట్టు పెట్టకూడదు. ఫ్యాన్ వేసినా ఫ్యాన్ కింద డైరెక్ట్ బేబీని పడుకోబెట్టద్దు, just two number three number అలా పెట్టాల్సి ఉంటుంది. అలానే వింటర్ అయిందనుకోండి, హీటర్స్ బ్లోయర్స్ డైరెక్ట్ అవి బేబీ బేబీ ఫేస్కి బేబీ బాడీకి తగిలేటట్టు డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ పెట్టకూడదు పెట్టకపోవడం మంచిది. దీంతో పాటు ఎప్పుడు బాత్ చేయొచ్చు అని అడుగుతుంటారు. సో బాతింగ్ అనేది జనరల్లీ డాక్టర్ అడ్వైస్ ప్రకారం బొడ్డు ఉంటుంది కదా, బొడ్డు కార్డ్ స్టంప్ అంటారు, ఆ స్టంప్ పడిపోయి ఎండిపోయాక మాత్రమే స్నానం చేయించాలి. సో తొందర ఫాస్ట్ ఫాస్ట్గా చేపించి చేపించి ఇన్ఫెక్షన్కి లేకుంటే ఆస్పిరేషన్, ఒక్కొక్కసారి వాటర్ ముక్కులోకి నోట్లోకి వెళ్ళి శ్వాస అయిపోయే ప్రమాదం ఉంటుంది. సో అవన్నీ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో కాజల్ పెట్టడము, ఇలా ఆయిల్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెట్టడం అలాంటివి కూడా అవాయిడ్ చేయాలి. పెట్టిన ఆయిల్ కొంచెం ఇలా మాడకి చుట్టు పెడితే that will spread to the overall baby scalp. So feeding అనేది రెగ్యులర్గా చూసుకుంటూ ఉండాలి. టూ టూ అవర్స్కి త్రీ అవర్స్కి ఫీడింగ్ ఇస్తూ ఉండాలి. బేబీ జనరలీ మార్నింగ్ టైంలో around eight to nine hours sleep చేస్తారు. నైట్ టైం కూడా ఒక eight to nine hours, overall twenty four అవర్స్లో ఎయిట్ టు నైన్ అవర్స్ దాకా పడుకొని, సిక్స్టీన్ అవర్స్ దాకా పడుకునే ఉంటారు. జనరలీ వాళ్ళు ఎలా ఉంటారంటే నైట్ టైం యాక్టివ్గా ఉండి నైట్ టైం అలా స్లీప్ డిస్టర్బెన్సెస్ ఒక ఫార్టీ ఫ్రీక్వెంట్గా లేస్తూ ఉంటారు. డే టైం కొంచెం డీప్ స్లీప్ ఉంటారు. ఇది this this routine will follow, అంటే కడుపులో ఉన్నంతసేపు ఇలానే ఫాలో అవుతుంటారు. సో అక్కడ నుంచి బయటకు వచ్చాక మన నార్మల్ సర్కేడియన్ రిథమ్ అంటే డే నైట్స్ సైకిల్ డైర్నల్ రిథమ్కి అడాప్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో ఆ టైంలో జనరలీ డే టైం పడుకొని నైట్ టైం ఎక్కువగా లేచి యాక్టివ్గా ఉండి ఏడవడం లాంటివి చేస్తుంటారు. It's like some kind of stress for the parents, but they have to cope with that. Feeding generally ఒక ఫార్టీ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్కి ఒకసారి లేస్తూ డిస్టర్బెన్స్, సో టూ అవర్స్కి త్రీ అవర్స్కి ఫీడ్ అవసరం, ఫీడ్తో పాటు వాళ్ళకి అటెన్షన్ అవసరం. సో డెఫినెట్లీ కొంచెం ఇబ్బంది ఉంటుంది, but this is one of the one of the great milestone. So ఒక memorable moments in parents, they have to cope up with that. అలానే నైట్ టైం లైట్ ఆఫ్ చేయొచ్చా అని అడుగుతుంటారు. సో డే లైట్ కంప్లీట్గా లైట్ వేసి పెడుతుంటారు కొంతమంది. సో కంప్లీట్ డే నైట్ మొత్తం లైట్ ఉండుంటే పిల్లలకి ఆ బేబీకి డే నైట్ అనే తేడా తెలియకుండా ఉండకపోవచ్చు ఉండొచ్చు. కడుపులో ఉన్నప్పుడు కంప్లీట్ చీకటి అమ్నియాటిక్ శాక్లో ఉంటారు కాబట్టి మొత్తం డార్క్గా ఉంటుంది. సో బయటకు వచ్చాక కంప్లీట్ వైట్గా ఉందనుకోండి, మొత్తం లైట్ ఉందనుకోండి, వాళ్ళకి డే నైట్ అనే అనే రిథమ్ అనేది అలవాటు కాకుండా ఈ నైట్ టైం స్లీప్ డిస్టర్బెన్స్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మా అడ్వైజ్ ఏంటంటే నైట్ టైం కొద్దిగా లైట్ డిమ్ అంటే జీరో లైట్ అలాంటి పెట్టుకొని baby you have to observe the baby, but still light అనేది కొంచెం డే టైం కానీ కొంచెం లైట్ డిమ్ చేస్తే ఆ సర్కేడియన్ రిథమ్, మెలటోనిన్ హార్మోన్స్ అలాంటివి అనే అంటే దాన్ని నార్మలైజ్ అయిపోయి బేబీ నైట్ టైం స్లీప్ తొందర పడుకునే అవకాశం ఉంటుంది. ఐస్ కూడా కాజల్ లాంటివి అప్లై చేయకూ చేయకపోవడం మంచిది. సో ఐస్ ఏమైనా డిశ్చార్జ్ వస్తే జెంటిల్గా సెలైన్తో క్లీన్ చేస్తూ ఉండాలి. వీలైనంత వరకు పెట్స్ ఉంటే మాత్రం పెట్స్ని జాగ్రత్తగా బేబీస్ దగ్గరికి వెళ్లకుండా అవాయిడ్ చేయడం మంచిది. ఇలా ప్లస్ బేబీస్కి కామన్గా జాండీస్ వస్తుంది. జాండీస్ జనరలీ డే టూ నుంచి మొదలై డే సెవెన్ వరకు, డే టెన్ వరకు, ఒకసారి డే ఫోర్టీన్ వరకు ఉంటుంది. సో జాండీస్కి మళ్ళీ టెస్ట్ చేయడం is important. Doctor దగ్గరికి తీసుకెళ్ళి జాండీస్ లెవెల్ బట్టి ట్రీట్మెంట్ అవసరమా లేదా చూడడం ఇంపార్టెంట్. అండ్ అదర్ then ఎప్పుడు డేంజర్ సైన్స్ ఏముంటాయి అంటే generally babies should pass urine in within twenty four hours, motion within forty eight hours. అలా యూరిన్ మోషన్ పాస్ చేయట్లేదు, సో బేబీ హై ఫీవర్ వస్తుంది, వెయిట్ లాస్, బరువు బాగా తగ్గిపోతున్నారు, పాలు సరిగ్గా తాగట్లేదు. పాలు తాగుతున్నా లేదని ఎలా తెలుస్తుందంటే తల్లికి రెండు పక్కల పట్టాలి, సరిగ్గా లాచ్ చేసేసి సక్ చేస్తూ రెండు పక్కల ఒక పది నిమిషాల వరకు తాగాలి. తాగాక ఒక half an hour one hour దాకా బాగా పడుకోవాలి. Daily minimum two to three times urine pass చేయాలి. దాంతోపాటు బరువు ఇనిషియల్ తగ్గిన ఒక టెన్ పర్సెంట్ వరకు వెయిట్ లాస్ is accepted. దాని తర్వాత బరువు పెరుగుతూ ఉండాలి. సో బరువు పెరగడం లేకున్నా, బేబీస్ ఒకటే పక్కన తాగి పడుకుంటున్నా, బేబీస్ యూరిన్ తక్కువ పోస్తున్నా, లేదు హై ఫీవర్ వస్తుంది, generally hundred one not two కంటిన్యూస్గా ఫీవర్ వస్తుంది అన్న, కలర్ ఏమైనా బ్లూ అయిపోతున్నారు, లేదు ఎక్కువ ఎల్లో అయిపోయారు, this are danger signs. Immediately డాక్టర్ని కలవాల్సి ఉంటుంది.